Hi friends, ఈరోజు నేను మా ఇంట్లో చిక్కుడు గింజలతో బొబ్బట్లు చేద్దాం అనుకుంటున్నా. దానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన చిక్కుడు గింజలు, నెయ్యి, మైదా, బెల్లం. ఓకే, ఇంగ్రీడియంట్స్ మీకు చూపించాను కదా, ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తా. ఓకే, తయారు చేయ విధానం. కప్పు మైదా తీసుకుంటున్నానండి. మైదాలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని పిండిని వాటర్ వేసి కలిపేసుకుందాం. ఇదిగోండి, వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసి కలిపేసుకుందాం. ఇదిగోండి, పిండి కలిపేసుకున్నాను. చూడు ఎంత స్మూత్గా ఉందో. ఇలా మెత్తగా ఇలా ఉండాలి. ఓకే, దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. అంతలోకి వేరే ప్రిపేర్ చేసుకుందాం. బెల్లం కరిగించుకుందాం. ఓకేనా? ఒక కప్పు బెల్లం తీసుకున్నాండి. బెల్లం తీసుకుని కరిగించుకుందాం. వాటర్ వేసి, కొంచెం వాటర్ వేసి కరిగించుకుందాం బెల్లాన్ని. దీన్ని పాకంలా చేసుకోవాలి. పాకం తర్వాత బెల్లం కరుగుతుంది. చిక్కుడు గింజల్ని మిక్సీలో వేసేసుకుని కొంచెం కచ్చాపిచ్చాగా పేస్ట్ చేసేసుకుని దీంట్లో వేసేసుకుందాం. ఇంకో చిక్కుడు గింజలు మిక్సీలో వేసేసుకుందాం. వేసేసుకుని పేస్ట్ చేసేసుకుందాం.
ఇది రెడీ అయిపోయింది. ఇలా ఇలా చిక్కబడితే సరిపోతుంది. ఓకేనా? ఇంకోండి పిండి చూసారా ఎంత స్మూత్గా ఉందో, నానిపోయింది. చిన్న చిన్న ఉండలు చేసేసుకుందాం. ఉండలు చేసేసుకుని ఇలా పెట్టేసుకుని హోల్ దాన్ని కవర్ చేసేసుకుని పరోటాలాగా ఒత్తేసుకుని ఆయిల్ వేసేసి కాల్ చేసుకోవటం. ఇదిగోండి రెడీ అయిపోయినాయి. దీంట్లో పెట్టేసి నేను హోల్ చేసేసాను. హోల్ లోపల పెట్టేసి పిండి లోపల స్టఫింగ్ పెట్టేసి మామూలు కనిపించకుండా మళ్ళీ కవర్ చేసేసాము మైదా పిండితోటి. దీన్ని మనము ఇలా ఒత్తేసుకోవటమే. ఆయిల్ రాసేసుకుని చేతులకి పరోటాలాగా బొబ్బట్లాగా ఒత్తేసుకుని కాల్ చేసుకోవటం. ఓకేనా? మరి ఇలా ఒత్తేసుకోవటమే. ఒత్తేసేసుకుని ఆయిల్ వేసేసి కాల్ చేసుకుంటే, ఆయిల్ కాదు నెయ్యి వేసి కాల్ చేస్తాను, చూపిస్తాను మీకు ఎలా వస్తాయో చూద్దాం. నెయ్యి వేసుకుందాం. నెయ్యితోనే బాగుంటాయి అన్నమాట ఈ బొబ్బట్లు. మనం నెయ్యితోనే కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఆయిల్ నెయ్యి కూడా తక్కువే పడుతుంది, మన ఇష్టం అన్నమాట. ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇలా వేసేసుకుందాం. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. చూసారా పొంగుతున్నాయి. ఇలా పొంగుతాయి అన్నమాట. మనము బొబ్బట్లు నెయ్యి వేసుకోవాలి కాల్చుకోవటం వల్ల. చూసారా ఇదిగో పైకి చూసారా ఎలా వచ్చిందో. ఇదిగోండి పొంగింది చూసారా పైకి. ఇలా పొంగితే కరెక్ట్గా వచ్చినట్టు. మనము మన ఇష్టము, బటర్తో కాల్చుకోవచ్చు, నెయ్యితో కాల్చుకోవచ్చు, ఆయిల్తో అయినా ఓకే. కానీ బటర్తో కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. బొబ్బట్లు కదా, బొబ్బట్లు అంటేనే నెయ్యి అన్నమాట. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. మనకి ఇప్పుడు సీజన్ కదా, చిక్కుడుకాయలు సీజన్ కదా. చిక్కుడుకాయల్లో చాలా విటమిన్స్ ఉంటాయన్నమాట. పీసు పదార్థం ఎక్కువ ఉంటుంది. చిక్కుడు గింజల వల్ల చాలా లాభాలు ఉన్నాయన్నమాట. మనకి పిల్లలు ఇలా తినరు, చిక్కుడుకాయ కూర తినరు కదా కొంతమంది పిల్లలు, అందుకని చెప్పేసి ఇలా చేసి పెట్టారనుకోండి. దీంట్లో పూర్ణాలు కూడా చేసుకోవచ్చు. మీకు పూర్ణాలు ఎలా చేయాలో ఇంకో రోజు చేసి చూపిస్తా, ఓకేనా? ఓకే, మరి రెండో పక్క కూడా కాల్చుకుందాం వీటిని. ఇదిగోండి రెండో పక్క కూడా తిప్పాను, రెండో పక్క కూడా కాలుస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే మీడియంగా కాల్చుకుంటే బొబ్బట్లు చాలా టేస్ట్గా ఉంటాయి. ఓకేనా? కాలిపోయింది, తీసి ఇంకోటి వేసుకుందాం. రెండోది కూడా కాల్చుకుందాం.
చాలా జాగ్రత్తగా కాల్చుకోవాలన్నమాట. ఇవి లోపల స్టఫింగ్ ఉంటుంది కదా, అందువల్ల కొంచెం కేర్ఫుల్గా కాల్చుకోవాలి. పొంగుతాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. చిక్కుడు గింజలు కదా, మనకి ఇది సీజన్ కదా, ఇప్పుడు మనం ఇది వాడుకోవటం వల్ల చాలా మంచిది అన్నమాట, హెల్త్కి కూడా మంచిది. పచ్చినపప్పు రేట్ ఎప్పుడు రొటీన్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా కుదిరినాయో నాకు కామెంట్ రూపంలో తెలియండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. గుమ్మగుమ్మలాడే వేడి వేడి బొబ్బట్లు రెడీ అయ్యాయి. నేను చేసిన బొబ్బట్లు ఎలా ఉన్నాయో నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో, ఇలా అదిగో ఎంత స్మూత్గా వచ్చినాయో చూసారా, ఎంత మెత్తగా ఉన్నాయో. ఇలా తుంచుకుని చూసారా ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇలా తుంచుకుని తినేయటమే, సూపర్గా ఉన్నాయండి. ఇలా ఎటువంటి నెయ్యి వడ్డించుకుని తింటుంటే చూసారా, ఇలా నెయ్యి వడ్డించుకుని బొబ్బట్లు ఇలా మడుచుకుని ఇలా తినారనుకోండి సూపర్గా ఉంటుందండి. ఇలా తినేయటమే. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకే మరి బాయ్. తుంచుకుని మీకు చూపిస్తా. ఓకేనా? ఇదిగోండి చాలా టేస్ట్గా ఉందండి. ఓకే అండి, బాయ్ అండి. Wow wow wow.